హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. రేపే కదా మనకి శ్రావణ శుక్రవారం మొదటి వారం. పూజకు అన్నీ రెడీ చేసేసుకున్నారా ఫ్రెండ్స్? అయితే ఈరోజు ఈ సాయంత్రం టైంలో మన ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఇంకా మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి మంచి సపోర్టివ్గా ఉంటుంది. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో తప్పకుండా మన వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 63,500 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 50,800 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,350 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,270 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు, 24 క్యారెట్ల బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలోని ఎటువంటి మార్పు లేదు. సో ఇంకా మనం బంగారం చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 81,500 రూపాయలు అయితే ఉందన్నమాట. 81,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి అనమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ప్రెజెంట్ బంగారం మరియు వెండి ధరలు, ఓకేనా? So thank you so much for watching. Have a great day.